నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. Sunita Williams భూమి మీదకి వచ్చేసారు.
That is none other than Suni Williams. Big smile, big waves.
రెండు వేల ఇరవై ఐదు మార్చ్ పంతొమ్మిదో తేదీన నిజంగా అది గ్రేట్ మార్నింగ్. తొమ్మిది నెలల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత Astronaut Sunita Williams, Butch విల్మోర్లు భూమి మీదకి చేరుకున్న దృశ్యాల్ని ప్రపంచమంతా కూడా చాలా ఆసక్తికరంగా చూసింది.
Those main parachutes begin to inflate fully.
ఇలా Space X Dragon Freedom capsule ఫ్లోరిడాలో ఉండే సముద్రం మీదకి ఒక ఫ్లాష్ డౌన్ అవగానే వాళ్ళ రాక కోసం ఎదురు చూసిన కోట్లాది మంది హృదయాలు ఆనందంతో ఉప్పొంగాయి.
And splashdown, Crew nine back on Earth.
సముద్రంలోకి ఫ్లాష్ డౌన్ జరిగిన ఈ దృశ్యాలు హాలీవుడ్ మూవీలో మనం ఎక్స్పీరియన్స్ చేసే విజువల్స్ కంటే చాలా చాలా అందంగా మర్చిపోలేనివిగా చాలా మంది ఎక్స్పీరియన్స్ చేశారు. ఈ ల్యాండింగ్ ప్రాసెస్ అంతా కూడా NASA లైవ్ టెలికాస్ట్ చేసింది. రెండు గంటల పదమూడు నిమిషాల పాటు ప్రపంచం అంతా కూడా తెల్లవారుజామున కొన్ని దేశాల్లో, కొన్ని దేశాల్లో సాయంత్రం పూట చాలా ఇంట్రెస్టింగ్గా కళ్ళు అప్పగించి చూశారు. క్షణక్షణం ఏం జరుగుతుంది అని చెప్పి ఉత్కంఠ కలిగిస్తూ ఈ రెండు గంటల పదమూడు నిమిషాల ఈ లైవ్ టెలికాస్ట్ కొనసాగింది. ఈ ఆస్ట్రోనాట్స్ ఎలా బయలుదేరారు, ఎలా వచ్చారు, సముద్రంలోకి వాళ్ళని ఫ్రీడమ్ క్యాప్సూల్ పడేయగానే ఏం జరిగింది, ముఖ్యంగా అంతరిక్ష స్పేస్ స్టేషన్లో వాళ్ళు తొమ్మిది నెలల పాటు ఎందుకు ఉండిపోవాల్సి వచ్చింది, దాని వెనుక టెక్నికల్ రీజన్స్, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఎందుకు అట్లాంటివి ఉత్పన్నమయ్యాయి, ఇలాంటి టెక్నికల్ విషయాల్ని కూడా చిన్న పిల్లలు చూసిన ఈ వీడియో బాగా అర్థమయ్యేలాగా నేను దీని మీద చాలా స్టడీ చేసి ఈ వీడియోని మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. మాయలు లేవు, మంత్రాలు లేవు, మనిషి మేధస్సుతో అంతరిక్షంలోకి వెళ్ళగలడు, అక్కడ ఇరుక్కోగలడు, తొమ్మిది నెలల తర్వాత మళ్ళీ ఒక ప్రత్యేక యంత్రాన్ని పంపి ఇరుక్కున్న వాళ్ళను సేఫ్ గా తీసుకొని రాగలడు. ఇవన్నీ కళ్ళు మూసుకొని మంత్రాలు జపిస్తేనో ప్రార్థనలు చేస్తేనో సాధ్యమయ్యేవి కావు, కేవలం సైన్స్ ద్వారానే సాధ్యపడతాయి. ఈ విషయాల్ని మనం అర్థం చేసుకోవాలి, పిల్లలకు కూడా అర్థమయ్యేలాగా చెప్పాలి. అందుకే నేను డీటెయిల్డ్గా చెప్పాలనుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి మీరు చేసే లైక్ చాలా important. Two thousand twenty four June ఫిఫ్త్న Sunita Williams, Butch విల్మోర్లు ఈ ఇద్దరు ఆస్ట్రోనాట్స్ జస్ట్ ఎనిమిది రోజుల్లో తిరిగి వచ్చేయడం కోసము ఐఎస్ఎస్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్ళి తొమ్మిది నెలల తర్వాత తిరిగి వచ్చారు. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ భూమి నుంచి నాలుగు వందల ఎనిమిది కిలోమీటర్ల పైన ఉంటుంది. అంతరిక్షంలో ఒక పెద్ద హోటల్ లాంటి ఏర్పాటు ఇది అని చెప్పి చెప్పొచ్చు. మనం పిల్లలకి చెప్పాలి అంటే అక్కడ ఉండి భూమిని స్టడీ చేయడానికి, అక్కడ ఉండే పరిస్థితుల్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ఆస్ట్రోనాట్స్ అక్కడికి వెళ్తూ ఉంటారు. అక్కడ ఎప్పుడూ ఆస్ట్రోనాట్స్ ఉంటారు. ఈ స్పేస్ స్టేషన్ భూమి చుట్టూ ఎంత వేగంగా తిరుగుతూ ఉంటుంది అంటే జస్ట్ తొంభై నిమిషాల్లోనే ఇది భూమిని చుట్టేస్తుంది. అంత వేగంగా తిరుగుతూ ఉంటుంది. అంటే గంటన్నర పడుతుంది అంతే భూమిని చుట్టూ రావడానికి. అలా భూమిని చుట్టిన ప్రతిసారి కూడా అందులో అక్కడ ఉండే వాళ్ళకి కొత్తగా సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు. ఆ తొంభై నిమిషాల్లోనే ఉదయము అస్తమయము పూర్తయిపోతుంది. అలా ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఒక రోజులో పదహారు సార్లు వాళ్ళు సన్ రైజ్ని సన్సెట్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఈ తొమ్మిది నెలల్లో Sunita Williams కానీ మిగిలిన వాళ్ళు కానీ నాలుగు వేల మూడు వందల ఇరవైకి పైగా సూర్యోదయాల్ని సూర్యాస్తమయాల్ని వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేశారు. అసలు ఎందుకు వాళ్ళు అక్కడ ఇరుక్కుపోవాల్సి వచ్చింది? ఒక ఎనిమిది రోజుల పాటు మనం ఏదైనా టూర్ చేద్దాము అని చెప్పి వేరే ఊరికి వెళ్ళి ఒక నెల రోజుల పాటు ఇంటికి తిరిగి రాలేని పరిస్థితులు వచ్చాయనుకోండి, అల్లాడిపోతాం కదా. అలాంటిది ఎనిమిది రోజులకు తిరిగి వచ్చేస్తాము అని చెప్పి ఇంట్లో చెప్పి రెండు వందల ఎనభై ఆరు రోజులు అంతరిక్షంలోనే ఉండిపోతే వాళ్ళ మానసిక స్థితి ఎట్లా ఉండాలి? ఆస్ట్రోనాట్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఎంత టెన్షన్ పడి ఉండాలి, ఎంత స్ట్రెస్ తీసుకుని ఉండాలి, కుటుంబంలో ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా వాళ్ళు ఫేస్ చేసి ఉండాలి. ఆ టైంలో ఇంకేమీ చేయలేరు, వేరే ఆప్షనే లేదు. ఎవరికైనా సరే ఫ్యామిలీ మెంబర్స్ని మించింది ఏది ఉండదు. బాగా ఫ్యామిలీని చూసుకోవాలి అని చెప్పి మనము కష్టపడుతూ ఉంటాము. కానీ ఏం చేస్తే మన ఫ్యామిలీ సేఫ్గా సెక్యూర్గా ఉంటుంది, ఫ్యామిలీ భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి ఖచ్చితంగా ఆలోచించాలి ప్రతి ఒక్కరు కూడా. అందుకే మీరు కెరియర్లో ఎర్నింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తే, జాబ్ చేయడం ఎప్పుడు స్టార్ట్ చేస్తే అప్పుడే ఫ్యామిలీ ప్రొటెక్షన్ గురించి కూడా ఖచ్చితంగా ఆలోచించండి అని చెప్తున్నాను. ఒక్క వెయ్యి రూపాయలు నెలలో పక్కన పెడితే కూడా టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. అది ఫ్యామిలీకి చాలా చాలా భద్రతనిస్తుంది. మనం లేకపోతే ఫ్యామిలీని ఆదుకుంటుంది. అది మనకి ఏదైనా జరిగినా కూడా ఒకేసారి ఫ్యామిలీ చేతికి కోటి రెండు కోట్ల రూపాయలు ఒకేసారి పెద్ద మొత్తంలో వస్తుంది. సో మనం ఉన్నప్పుడు ఎలాంటి కండిషన్లో ఫ్యామిలీ ఉంటుందో మనం లేనప్పుడు కూడా అలాగే ఫ్యామిలీ కొనసాగడానికి అది హెల్ప్ అవుతుంది. ఇప్పుడు నెలకు ఆరేడు వందల రూపాయల ప్రీమియంతో కూడా రెండు కోట్ల రూపాయలు ఫ్యామిలీకి అందే పాలసీస్ కూడా ఇప్పుడు వచ్చాయి. అలాగే హెల్త్ ఎమర్జెన్సీ ఎప్పుడు వచ్చినా కూడా తట్టుకోవడానికి వీలుగా మనం మస్ట్గా హెల్త్ ఇన్సూరెన్స్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు నెలకు మూడు నాలుగు వందల రూపాయల ప్రీమియంతోనే లక్షల రూపాయలు హెల్త్ కవర్ పొందొచ్చు. కాబట్టి ఫ్యామిలీకి మస్ట్గా హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ ఉండేలాగా చూసుకోండి. నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేస్తే మీకు యాభై ఒక్క కంపెనీల పాలసీలు కనిపిస్తాయి. మీకు నచ్చిన పాలసీ తీసుకోండి. వాటిలో టర్మ్ ఇన్సూరెన్స్కి అయితే అప్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ దాకా డిస్కౌంట్ ఉంటుంది. హెల్త్ ఇన్సూరెన్స్కి అయితే up to twenty five percent దాకా డిస్కౌంట్ వర్తిస్తుంది. మీ ఫ్యామిలీ కోసము రైట్ డెసిషన్ తీసుకోండి. ఒకసారి నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద చెక్ చేసి చూడండి. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్తే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఐఎస్ఎస్లో ఎప్పుడూ వ్యోమగాములు వర్క్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు Sunita Williams, Wilmore వీళ్ళిద్దరే వెళ్ళి వీళ్ళిద్దరే వచ్చేసారేమో, ఇప్పుడు ఇంకెవరూ లేరేమో అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ అది కాదు. ఎప్పుడు అక్కడ వర్క్ నడుస్తూనే ఉంటుంది. ఎప్పుడు అక్కడ వ్యోమగాములు ఉంటారు. అంటే ఇప్పుడు కూడా వాళ్ళు వచ్చేసాక కూడా స్పేస్లో వ్యోమగాములు ఉన్నారు. వెళ్ళి వచ్చే ప్రక్రియ ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. వాళ్ళెవరి విషయంలో లేనంత ప్రాధాన్యత Sunita Williams, Butch Wilmore విషయంలోనే ఎందుకు అందరూ ఇంత టెన్షన్ పడ్డారు? ఇది ఒక ప్రత్యేకమైన ప్రక్రియలాగా ఎందుకు ప్రపంచం చూసింది? ఇది చాలా ఇంపార్టెంట్ అర్థం చేసుకోవడము. ఐఎస్ఎస్కి ఈ వ్యోమగాముల్ని తీసుకెళ్లే స్పేస్ క్రాఫ్ట్ల గురించి బేసిక్స్ తెలియాలి. అది తెలిసినప్పుడే వీళ్ళ జర్నీ ఎందుకంత సెన్సేషన్ క్రియేట్ చేసింది అనేది మనకు అర్థమవుతుంది. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ని అంతరిక్ష పరిశోధనల కోసము America, Russia, Europe, Japan, Canada ఈ దేశాలు కలిసి రెండు వేల సంవత్సరంలో ఏర్పాటు చేసుకున్నాయి. చైనా రెండు వేల ఇరవై ఒకటిలో సొంతంగా తియాంగోక్ అనే సొంత స్పేస్ స్టేషన్ ని బిల్డ్ చేసుకుంది. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ తో సంబంధం లేదు చైనాకి. అలాగే మన దేశానికి కూడా ఈ ఐఎస్ఎస్ తో ఎలాంటి సంబంధం లేదు. అందుకే మనం సొంతంగా మన ఇస్రో రెండు వేల ముప్పై ఐదు నాటికి సొంతంగా ఒక స్పేస్ స్టేషన్ ని నిర్మించాలి అని చెప్పి ఒక టార్గెట్గా పెట్టుకుని పనిచేస్తుంది.
Twenty thirty five तक अंतरिक्ष में भारत का अपना स्पेस स्टेशन होगा, जो हमें स्पेस के अज्ञात विस्तार को जानने में मदद करेगा।
ఐఎస్ఎస్లో ఎప్పుడూ ఆస్ట్రోనాట్స్ వర్క్ చేస్తూ ఉండాల్సిందే. ఈ దేశాలకు సంబంధించిన ఆస్ట్రోనాట్స్ అక్కడ ఉంటారు. తన దేశ ఆస్ట్రోనాట్స్ని స్పేస్లోకి పంపడానికి అమెరికాస్ NASA రెండు వేల పదకొండు వరకు స్పేస్ షటిల్స్ని ఉపయోగించింది. ఈ స్పేస్ షటిల్స్ అంటే రాకెట్ లాంచర్ లాగా స్పేస్లోకి వెళ్తాయి, విమానం తిరిగి వచ్చినట్లు మళ్ళీ స్పేస్లో నుంచి వచ్చేస్తాయి. అంటే వెళ్ళడమేమో రాకెట్ లాగా వెళ్తాయి, తిరిగి రావడమేమో మనం విమానం ఎట్లా ల్యాండ్ అవుతుందో అలా విమానం లాగా తిరిగి వచ్చేస్తాయి.
Main gear. Landing gear now down and locked.
వాటిని మళ్ళీ వాడేవాళ్ళు, రీయూజబుల్ అవి. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఛాలెంజర్ పేరుతో ఉన్న స్పేస్ షటిల్ భూమి నుంచి లాంచ్ అయిన డెబ్బై మూడు సెకండ్లకే పేలిపోయింది. అప్పుడు ఏడుగురు ఆస్ట్రోనాట్స్ చనిపోయారు.
Challenger, go at throttle up. Roger, go at throttle up.
It happened just over one minute into flight.
One minute fifteen seconds. Velocity twenty-nine hundred feet per second. Altitude nine nautical miles. Downrange distance seven nautical miles.
అలాగే రెండు వేల మూడులో కొలంబియా స్పేస్ షటిల్ భూమికి తిరిగి వస్తూ అరవై మూడు కిలోమీటర్లలో ఇంక భూమిని రీచ్ అవుతుంది అనగా అప్పుడు పేలిపోయింది.
The astronauts' families were by the runway in Florida, poised for a great reunion. Instead, this was the picture that we all saw.
అప్పుడు కూడా ఏడుగురు ఆస్ట్రోనాట్స్ చనిపోయారు. అప్పుడే మన దేశంలో పుట్టి అమెరికాలో ఆస్ట్రోనాట్గా తొలి భారతీయురాలిగా, తొలి భారతీయ మూలాలున్న వ్యక్తిగా స్పేస్లోకి వెళ్ళిన కల్పనా చావ్లా చనిపోయారు. ఈ ప్రమాదాల తర్వాత అమెరికా సొంతంగా స్పేస్ షటిల్స్ ని పంపడము అనేది ఆపేసింది. ఆపేసి మరి ఎలా పంపాలి అంటే రష్యా మీద ఆధారపడింది. రష్యాకు సోయజ్ అనే స్పేస్ క్రాఫ్ట్ ఉంది, దాని ద్వారా ఆస్ట్రోనాట్స్ ని పంపేది. అలా పంపాలి అంటే ఒక్కొక్క ఆస్ట్రోనాట్ మీద ఏడు వందల యాభై కోట్ల రూపాయలు మన కరెన్సీలో అయితే అంత ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టాలి. రెండు వేల ఇరవైలో Elon musk Space X ని తీసుకురావడం అనేది ఒక పెద్ద ఆవిష్కరణ. అప్పటిదాకా ఉండే కాస్ట్ ని ఈ Space X బాగా తగ్గించేసింది. అప్పటి నుంచి NASA ఈ Space X కి సంబంధించిన క్రూ డ్రాగన్ ద్వారానే, ఈ క్రూ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ ద్వారానే ఆస్ట్రోనాట్స్ని పంపుతూ వచ్చింది. కానీ అది private spacecraft. Elon Musk SpaceX మీద పూర్తిగా డిపెండ్ అవ్వకుండా రష్యాకి చెందిన సూయజ్కి చాలా భారీగా చెల్లింపులు చేయకుండా ఉండడానికి తనకే సొంతంగా ఒక స్పేస్ క్రాఫ్ట్ ఉండాలి అని చెప్పి NASA భావించింది. అది గవర్నమెంట్దై ఉండాలి అని అనుకుంది. అందుకే అమెరికా ప్రభుత్వానికి చెందిన విమానాల తయారీ కంపెనీ బోయింగ్ సహకారంతో NASA నే సొంతంగా తయారు చేసిన first spacecraft Boeing Starliner. ఇది NASA కు అమెరికాకు ఒక ఇజ్జత్ కా సవాల్ లాంటి ప్రాజెక్టు. ఇది పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుందా లేదా, దీంట్లో ఆస్ట్రోనాట్స్ని సేఫ్గా పంపచ్చా లేదా అనేది కన్ఫర్మ్ చేయడానికే ఈ Sunita Williams, Wilmore అందులో వెళ్ళారు. వీళ్ళిద్దరే ఎందుకు వెళ్ళారు అంటే Sunita Williams ఇప్పటికే రెండు సార్లు గతంలో వెళ్ళేసి వచ్చారు. విల్మోర్ కూడా గతంలో నూట యాభై ఆరు రోజులు సుదీర్ఘంగా అక్కడ ఉండొచ్చిన వ్యక్తి. కాబట్టి వీళ్ళిద్దరిని స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లోకి పంపి అట్లాంటా రాకెట్ లాంచర్ ద్వారా, అట్లాంటా వి ద్వారా అంతరిక్షంలోకి, స్పేస్ స్టేషన్లోకి పంపడం జరిగింది.
And liftoff of Starliner and Atlas five, carrying two American heroes, drawing a line to the stars for all of us.
Atlanta వి అక్కడికి వెళ్ళాక మళ్ళీ అది కింద పడిపోతుంది, వీళ్ళని మళ్ళీ తీసుకొని రాదు. వీళ్ళని తీసుకొని వచ్చే పని చేయాల్సింది ఈ స్పేస్ లైనర్. వీళ్ళు వెళ్ళింది జస్ట్ ఈ స్పేస్ లైనర్ సరిగ్గా పనిచేస్తోందా లేదా అని చెప్పి చెక్ చేయడానికి మాత్రమే వెళ్ళారు. దాంట్లో వెళ్ళి మళ్ళీ వచ్చేసేయాలి. జూన్ పదమూడో తేదీన వాళ్ళు తిరిగి వచ్చేయాలి స్టార్ లైనర్లోనే. కానీ అది పనిచేయాలి అంటే హీలియం గ్యాస్ అవసరము. ఆ హీలియం గ్యాస్ అనేది లీక్ అవ్వడము, అలాగే స్పేస్ క్రాఫ్ట్ని కంట్రోల్ చేసే ఐదు థ్రస్టర్లలో ప్రాబ్లమ్స్ రావడం వల్ల ఆ స్పేస్ క్రాఫ్ట్ పనిచేయకుండా అక్కడే ఆగిపోయింది. వాటిని సాల్వ్ చేసి స్టార్ లైనర్లో తిరిగి వాళ్ళని భూమి మీదకి తీసుకొని రావడానికి NASA చేసిన అన్ని ప్రయత్నాలు ఫెయిల్ అయ్యాయి. అంటే ఆ కాన్ఫిడెన్స్ క్రియేట్ అవ్వలేదు. వీళ్ళని స్టార్ లైనర్లో కిందికి పంపితే అది మధ్యలో ఏ ప్రమాదము లేకుండా సేఫ్గా వెళ్తుందా లేదా అనే కాన్ఫిడెన్స్ వాళ్ళకప్పుడు లేకుండా పోయింది. ఎందుకంటే గతంలో అమెరికా స్పేస్ షటిల్స్ ద్వారా రెండు పెద్ద ప్రమాదాలు జరిగాయి. ప్రపంచం మర్చిపోలేని ప్రమాదాల్లో పద్నాలుగు మంది ఆస్ట్రోనాట్స్ అప్పటికే ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి one percent point one percent risk కూడా ఇక్కడ NASA తీసుకోకుండా వీళ్ళని అక్కడే పెట్టేయాలి అని చెప్పి డెసిషన్ తీసుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్లాన్ బి ఏం ఉండదా? ఇట్లాంటిది ఏదైనా జరిగినప్పుడు వెంటనే వేరే స్పేస్ క్రాఫ్ట్ని అక్కడికి పంపి వాళ్ళని సేఫ్గా వెనక్కి తీసుకొని వచ్చేయచ్చు కదా, అట్లా ఏమీ ఆలోచించలేదా అంటే అట్లా వచ్చేయడం కుదరదు, వెంటనే రావడం అస్సలు కుదరదు. అట్లా ఎందుకు కుదరదు అంటే ఈ ఐఎస్ఎస్ స్పేస్ క్రాఫ్ట్ను కనెక్ట్ చేయడానికి డాకింగ్ పోర్ట్లు ఉండాలి. అంటే ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత అక్కడుండే స్పేస్ స్టేషన్ని ఈ స్పేస్ క్రాఫ్ట్ని కనెక్ట్ చేసే పోర్టు, అది డాకింగ్ పోర్ట్ అంటారు. అవి ఎక్కువగా ఉండవు, రెండు మూడు పోర్ట్లు మాత్రమే ఉంటాయి. ఆల్రెడీ అక్కడ కొంతమంది ఆస్ట్రోనాట్స్ ఉంటారు, వాళ్ళు వచ్చిన స్పేస్ క్రాఫ్ట్స్ అక్కడ ఉంటాయి. కాబట్టి ఒకటి ఖాళీ అయిన తర్వాత, ఒక పోర్ట్ ఖాళీ అయిన తర్వాత మాత్రమే ఇంకొకటి అక్కడ పెట్టుకోవడానికి వీలవుతుంది. కాబట్టి అది ముందే షెడ్యూల్ చేసిన దాని ప్రకారము అక్కడికి ఎవరెవరు ఎప్పుడెప్పుడు వెళ్ళాలి అనేది ఇయర్స్ ముందే షెడ్యూల్ అయిపోయి ఉంటాయి. Sunita Williams వాళ్ళు వచ్చిన స్పేస్ క్రాఫ్ట్ పాడైంది కాబట్టి ఆ పాడైన స్పేస్ క్రాఫ్ట్ను భూమి మీదకి పంపేస్తేనే ఆ డాకింగ్ పోర్ట్ అనేది ఖాళీ అవుతుంది. అప్పుడు మరో స్పేస్ క్రాఫ్ట్ను వీళ్ళ కోసం పైకి పంపడానికి వీలుంటుంది.
Separation confirmed. Starliner is now backing away from station and starting its return to Earth.
Two thousand twenty four సెప్టెంబర్లో ఈ స్టార్ లైనర్ను అక్కడ వెళ్ళి రిపేర్ అయింది అనుకున్న స్టార్ లైనర్ను అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి భూమికి పంపేశారు. అప్పుడు ఎలాంటి ప్రమాదం జరగలేదు, నిజానికి అది సేఫ్గా ల్యాండ్ అయిపోయింది.
Really just a flawless and beautiful descent of Starliner today. Starliner has returned safely. Well done to the entire team for completing the mission with a successful undocking.
తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లోనే, సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన Space X డ్రాగన్ క్యాప్స్యూల్, అదే ఫ్రీడమ్ క్యాప్స్యూల్ అంటారు, క్రూ నైన్ మిషన్ ద్వారా లాంచ్ చేశారు. అందులో ఫోర్ సీట్స్ క్రియేట్ చేశారు. కానీ ఇద్దరు వ్యోమగాములనే పైకి పంపారు. వచ్చేటప్పుడు Sunita Williams, విల్మోర్లని కలిసి తీసుకొని వస్తే అప్పుడు నలుగురు అవుతారని చెప్పి ముందే నాలుగు సీట్లు క్రియేట్ చేసి ఆ స్పేస్ క్రాఫ్ట్ని పైకి పంపించారు. అయితే సెప్టెంబర్లో వెళ్ళారు కదా, మరి ఇప్పటిదాకా ఎందుకు రాలేదు అంటే వెంటనే తీసుకొని రావడం కుదరదు. ఎందుకంటే ముందే షెడ్యూల్ చేసి ఉన్న స్పేస్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా. సో Sunita Williams ని తీసుకొని రావడం కోసము, విల్మోర్ని తీసుకొని రావడం కోసమే ఈ స్పేస్ ఎక్స్ని పంపలేదు. అది షెడ్యూల్ ప్రకారం బయలుదేరింది. ఎక్స్ట్రాగా టూ సీట్స్ని ఎక్స్ట్రాగా మాత్రమే అందులో అరేంజ్ చేసి పంపించారు. కాబట్టి అక్కడ వాళ్ళకి అలాట్ అయిన పనుల్ని వాళ్ళు చేసి మాత్రమే రావాలి. అంటే వాళ్ళు అలా వర్క్ చేసి రావాలి అంటే మరో ఆరు నెలల పాటు సెప్టెంబర్ నుంచి మార్చ్ దాకా ఈ విల్మోరు, Sunita Williams కూడా అక్కడ వెయిట్ చేయాలి. సో ఆ మిషన్ టైం పీరియడ్ అయిపోయేదాకా వాళ్ళు వెయిట్ చేశారు. అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చ్ పద్దెనిమిదిన దాని షెడ్యూల్ ప్రకారం అది కిందికి వచ్చింది. జస్ట్ ఎనిమిది రోజుల్లో వచ్చేయడానికి మాత్రమే ఏర్పాట్లు చేసుకున్న Sunita Williams, విల్మోరు ఇంతకాలం అక్కడ ఎలా సర్వైవ్ అయ్యారు, ఏం తిన్నారు ఇంతకాలము, వాళ్ళ తిండి తిప్పలు, బట్టలు, ఇతర వస్తువులు, వాటి పరిస్థితి ఏంటి, ఈ డౌట్ ఖచ్చితంగా వస్తుంది. కానీ స్పేస్ స్టేషన్లో ఇలాంటి ఏ లోటు కూడా ఉండదు. ఇప్పటికే అక్కడ వ్యోమగాములు ఉన్నారు కాబట్టి వాళ్ళ వస్తువుల్ని వీళ్ళు షేర్ చేసుకోవచ్చు. అలా షేర్ చేసుకోకపోయినా కూడా Space X కార్గో మిషన్ ఉంది, Elon musk దే అది కూడా. ఆ కార్గో మిషన్ ద్వారా కూడా ఎప్పుడూ వ్యోమగాములకి, ఆస్ట్రోనాట్స్కి కావాల్సిన టన్నుల కొద్దీ ఫుడ్, ఇతర వస్తువులు, వాళ్ళ అవసరాలకు కావాల్సినవన్నీ కూడా ల్యాండ్ నుంచి ఎప్పటికప్పుడు అక్కడ ఎప్పుడైపోతే అప్పుడు పంపిస్తూ ఉంటారు. సో నైంటీ పర్సెంట్ వాటర్ వాళ్ళు రీసైకిల్ చేసి మళ్ళీ అవే వాడతారు. అంటే మూత్రము చెమటతో సహా రీసైకిల్ చేసి మళ్ళీ వాళ్ళు కన్జ్యూమ్ చేస్తారు. స్నానం చేయడం అస్సలు ఉండదు, స్పాంజ్ బాత్ మాత్రమే చేస్తారు. బట్టలు ఉతుక్కోవడం కూడా ఉండదు. యాంటీ మైక్రోబ్యాక్టీరియల్ ఫ్యాబ్రిక్ బట్టలే వాళ్ళు వేసుకుంటారు. ఒకవేళ ఆ బట్టలు ఇంకా పనికిరావు అని అనుకున్నప్పుడు వాటిని కిందికి పంపించేసి జాగ్రత్తగా వాటిని కాల్చేస్తారు. మెడిసిన్స్ అన్ని వాళ్ళతో పంపుతారు. ఎక్సర్సైజ్ చేయడం చాలా అవసరం అక్కడ ఉన్న వాళ్ళకి కాబట్టి ట్రెడ్మిల్లు, సైక్లింగ్ ఏర్పాట్లు అందులోనే ఉంటాయి. వినోదం కోసం ల్యాప్టాప్, బుక్స్ ఉంటాయి. మనకు కూడా పైనుంచే ఇంటర్నెట్ వస్తుంది కాబట్టి వాళ్ళకు ఇంటర్నెట్ సమస్య అస్సలు ఉండదు. మనకంటే హాయిగా వాళ్ళు ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడగలుగుతారు నెట్ ద్వారా. అలాగే సినిమాలు చూస్తారు, అన్ని విషయాల్ని వాళ్ళు అక్కడుండే అప్డేట్ అవుతూ ఉంటారు. అందుకే Sunita Williams అక్కడున్నా కూడా పండగలకి విషెస్ చెప్పే వీడియోస్ రిలీజ్ చేస్తారు.
Roots by teaching us about Diwali and other Indian festivals. Diwali is a time of joy as goodness in the world prevails. So from all of us to all of you, Merry, Merry Christmas.
March పదిహేడో తేదీ పది గంటల టైంలో వాళ్ళు బయలుదేరితే పద్దెనిమిదో తేదీ తెల్లవారుజాముకు వాళ్ళు సముద్రంలోకి ల్యాండ్ అయ్యారు కదా. అలా చాలా ఎత్తులో ఉండగానే స్పేస్ క్రాఫ్ట్ నుంచి రెండు పెద్ద పారాచూట్లు బయటకు వచ్చిన విజువల్స్ మనం చూసాము. లోపల ఉన్న వాళ్ళు కూర్చొని ఉంటే మెల్లగా సముద్రంలోకి ఒక చిన్న బకెట్ పడుతున్నట్లుగా, లేకపోతే ఒక చిన్న క్యాప్సిల్ వచ్చి ఇట్లా పడ్డట్టుగా, ఒక చిన్న చెంబు రివర్స్లో పడ్డట్టుగా ఈ ఫ్రీడమ్ క్యాప్సూల్ ఫ్లోరిడాలో ఉండే తలహాసీ తీరంలో సముద్ర జలాల్లోకి దిగింది.
Dragon successfully splashed down off the coast of Tallahassee, Florida at two fifty-seven p m Pacific, five fifty-seven p m Eastern Time this afternoon.
వాళ్ళని బయటకు తీసుకొని వచ్చే ప్రక్రియ జరుగుతూ ఉన్నప్పుడు క్యాప్సూల్ చుట్టూ కూడా డాల్ఫిన్స్ కనిపించాయి సముద్రంలో.
They're between, oh, dolphin cam back again. <laughs>
Capsule అలా వాటర్లోకి పడ్డ వెంటనే దూరంగా ఉన్న స్పీడ్ బోట్స్ అన్నీ కూడా దగ్గరకు వచ్చేసాయి. ఒక్క స్పీడ్ బోటు దగ్గరికి వెళ్ళడము, సేఫ్టీ చెక్స్ అన్ని చేసి పెద్ద తాళ్ళు ఆ క్యాప్సూల్కి కట్టి దగ్గరలో ఉండే ఇంకొక పెద్ద షిప్ దగ్గరికి తీసుకెళ్లడము మనకు కనిపిస్తుంది ఇక్కడ. అక్కడ రికవరీ వెజల్లోకి మెల్లగా ఈ ఫ్రీడమ్ క్యాప్సూల్ని ఎక్కించారు. మళ్ళీ చెకింగ్స్ చేసిన తర్వాత ఈ హ్యాచ్ ఓపెనింగ్ అంటారు. స్పేస్ లో హ్యాచ్ క్లోజ్ అయింది. అక్కడ మళ్ళీ చెక్స్ అన్ని పూర్తయిన తర్వాత ఈ హ్యాచ్ ఓపెనింగ్ ప్రక్రియ అనేది చేశారు. అప్పుడు ఒక్కసారిగా ఆ డోర్ తెరిచినప్పుడే వాళ్ళు నేరుగా భూమి మీద ఉన్న గాలిని మనలాగా పీల్చుకోగలిగారు.
And there we do see Crew nine, some happy waves, smiles all around back on Earth.
First Alexander Nikki, ఆ తర్వాత Sunita Williams బయటికి తీసుకుని వచ్చారు. స్పేస్లో అసలు నడవడం అనేది ఉండదు, అందుకే వాళ్ళని ఇక్కడికి ల్యాండ్ అయిన తర్వాత కూడా నేరుగా స్ట్రెచెస్ మీద తీసుకెళ్లారు. ఇదే షిప్ మీదనే పెద్ద హెలీప్యాడ్ ఉంటుంది. సో ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా వీళ్ళని మళ్ళీ బాహ్య ప్రపంచంలోకి తీసుకొని వచ్చారు. అయితే ఈ సేఫ్ ల్యాండింగ్ తర్వాత కూడా ఫార్టీ ఫైవ్ డేస్ దాకా వీళ్ళు ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళలేరు. వీళ్ళని రిహాబిలిటేషన్ ప్రోగ్రాంలో ఉంచుతారు. అక్కడ వీళ్ళ బాడీ మైక్రోగ్రావిటీ నుంచి నార్మల్ కండిషన్లోకి, మనలాంటి కండిషన్లోకి రావడానికి అలవాటు పడతారు వీళ్ళంతా కూడా. సో Sunita Williams కానీ మిగతా వాళ్ళు కానీ తిరిగి వాళ్ళ కుటుంబాలకు వెళ్ళడానికి ఇంకొక నలభై ఐదు రోజులు టైం పడుతుంది. Sunita Williams సేఫ్గా తిరిగి రావడం అనేది మన దేశంలో చాలా ఆనందాన్ని తీసుకొని వచ్చింది. ఆమె తండ్రి దీపక్ పాండేది గుజరాత్ మొహసనా జిల్లాలో ఉండే జులాసన్లో ఆయన పుట్టారు. ఆయన డాక్టర్ కాబట్టి Sunita Williams పుట్టక ముందే అమెరికాకి వెళ్ళిపోయారు. అక్కడే స్లోవేనియన్ ఉమెన్ని ఉర్సులిన్ బోని అనే ఆమెని ఆయన పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు. Sunita Williams నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఒహాయోలో పుట్టారు. సునీత తండ్రి హిందూ అయితే తల్లి క్యాథలిక్. ఇంట్లో రెండు సంప్రదాయాలు వాళ్ళు పాటిస్తారంట. సునీత తండ్రి భగవద్గీత పట్టుకుని ఆదివారాలు చర్చికి వెళ్తారంట. అలాగే పిల్లలకు రామాయణ మహాభారత కథల్ని చెప్పారంట. Sunita Williams కూడా స్పేస్లోకి భగవద్గీతను తీసుకెళ్లారంట.
Bhagavad Gita along with you, a packet of samosa. So any, any special incident, any anecdote that you want to share?
Well, you know, the reason I do that is um, Those are things that are special to me.
Sunita Williams మొదట్లో వెటర్నరీ డాక్టర్ కావాలి అని అనుకున్నారంట. తనకు నచ్చిన కాలేజ్లో సీట్ రాకపోవడంతో నైన్టీన్ ఎయిటీ త్రీలో ఆమె యునైటెడ్ స్టేట్స్ నేవల్ అకాడమీలో చేరారు. ఆమె నైన్టీన్ ఎయిటీ నైన్లో ట్రైనీ పైలట్గా నేవీలో చేరి ముప్పై రకాల విమానాలను రెండు వేల ఏడు వందల గంటల పాటు ఆమె డ్రైవ్ చేశారు. నైన్టీన్ నైన్టీ ఎయిట్లో NASA ఆమెని ట్రైనీ ఆస్ట్రోనాట్గా సెలెక్ట్ చేసింది. రెండు వేల ఆరు డిసెంబర్ తొమ్మిదిన ఫస్ట్ టైం స్పేస్లోకి Sunita Williams వెళ్ళారు. రెండోసారి టూ థౌజండ్ ట్వెల్వ్లో జూలై పదహైదున అంతరిక్షానికి వెళ్ళి ఆ తర్వాత వచ్చారు. ఇప్పుడు ఆమె వయసు యాభై తొమ్మిదేళ్ళు. ఇంత వయసులో తొమ్మిది నెలల పాటు స్పేస్లో ఉండి రావడము అంటే అది మామూలు విషయం కాదు. Sunita Williams అయినా కూడా పూర్తి ఆరోగ్యంగా ఉన్నారు అని చెప్పి NASA ప్రకటించింది. Sunita Williams స్పేస్లోకి వెళ్ళేసి వచ్చిన తర్వాత రెండు సార్లు ఇండియాలో ఉండే వాళ్ళ ప్రాంతమైన జులాసన్కు వచ్చి వెళ్ళారు. రెండు వేల ఆరులో వెళ్ళాక రెండు వేల ఏడులో ఇండియాకు వచ్చారు. రెండు వేల పన్నెండులో వెళ్ళాక రెండు వేల పదమూడులో ఆమె ఇండియాకు వచ్చి వెళ్ళారు. అలా చూసుకుంటే మూడోసారి స్పేస్కి వెళ్ళొచ్చారు కాబట్టి ఈ ఇయర్లోనో నెక్స్ట్ ఇయర్లోనో ఖచ్చితంగా వస్తారు అని అనుకోవాలి. మనం ఆహ్వానం కూడా పలకాలి. సో ఓవరాల్గా ఇది స్పేస్ క్రాఫ్ట్స్ గురించి, Sunita Williams గురించి. ముఖ్యంగా సైన్స్ని అర్థం చేసుకోవడానికి, సైన్స్ మీద ఆసక్తి కలిగించడానికి ఇలాంటి వీడియోస్ చాలా ఉపయోగపడతాయి. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. అలాగే నేను ఈ వీడియోలో రికమెండ్ చేసిన విధంగా మీ ఫ్యామిలీ భవిష్యత్తు కోసం టర్మ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి అంటే ఒకసారి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి చూడండి. ఈ వీడియో ఎక్కువ మందికి చేరడానికి తప్పకుండా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.